ఎంపైర్ల అనాలోచిత నిర్ణయం కారణంగానే భారత్ సౌత్ ఆఫ్రికా నాలుగో టీ ట్వంటీ రద్దయిందని మాజీ క్రికెటర్ రాబిన్ ఊతప్ప ఆగ్రహం వ్యక్తం చేశాడు. ఈ మ్యాచ్ సందర్భంగా ఎంపైర్లు ఇంగిత జ్ఞానం లేకుండా వ్యవహరించారని మండిపడ్డాడు. బుధవారం లక్నో వేదికగా జరగాల్సిన ఈ మ్యాచ్ విపరీతమైన పొగమంచు కారణంగా రద్దయింది. టాస్ సమయానికే మైదానాన్ని పొగమంచు కమ్మేయడంతో పలుమార్లు మైదానాన్ని పరిశీలించి విజిబిలిటీని పరీక్షించిన ఎంపైర్లు చివరకు మ్యాచ్ రద్దు చేస్తున్నట్టు ప్రకటించారు. ఈ మ్యాచ్కు వ్యాఖ్యాతగా వ్యవహరించిన రాబిన్ ఊతప్ప జియో హాట్స్టార్ లైవ్లో ఎంపైర్ల తీరును తీవ్రంగా తప్పుపట్టాడు. ఎంపైర్ల నిర్ణయం తనకు ఆశ్చర్యం కలిగించిందన్నాడు. రాత్రిపూట పొగమంచు మరింత తీవ్రమవుతుంటే సమయం గడిచే కొద్దీ పరిస్థితి మెరుగుపడుతుందని వారు ఎలా అనుకున్నారంటూ ప్రశ్నించాడు. తాను ఇంతకంటే దారుణమైన పొగమంచు మధ్య ఫస్ట్ క్లాస్ క్రికెట్ ఆడానని, కానీ ఎంపైర్లు ఆటను ప్రారంభించకుండా సమయాన్ని వృధా చేశారని మండిపడ్డాడు. ఎంపైర్ల తీరు తనకు కూడా అర్థం కాలేదంటూ సౌత్ ఆఫ్రికా దిగ్గజం డేల్ స్టెయిన్ కూడా వ్యాఖ్యానించాడు. ఒక ఆటగాడిగా ఈ వాతావరణంలో ఆడడం పెద్ద కష్టమేం కాదని స్టెయిన్ అభిప్రాయపడ్డాడు. కాగా పొగమంచుతో పాటు మైదానంలో గాలి నాణ్యత కూడా దారుణంగా పడిపోవడంతో టీమిండియా క్రికెటర్లు హార్దిక్ పాండ్యా మిగిలిన వారు కూడా మాస్క్ ధరించి కనిపించారు. కాసేపు మైదానంలో ప్రాక్టీస్ చేసిన భారత ఆటగాళ్లు ఆ తర్వాత డ్రెస్సింగ్ రూమ్కే పరిమితమయ్యారు. చివరికి రాత్రి తొమ్మిదిన్నర గంటల ప్రాంతంలో మైదానాన్ని పరిశీలించిన ఎంపైర్లు మ్యాచ్ రద్దు చేస్తున్నట్టు ప్రకటించారు. ఈ మ్యాచ్ రద్దు అవడంపై ఫ్యాన్స్ ఆగ్రహం వ్యక్తం చేశారు. పొగమంచు కురిసే ప్రదేశాల్లో మ్యాచ్లు ఎందుకని, సౌత్ ఇండియాలో ఇంకా చాలా మైదానాలు అనుకూలంగా ఉన్నాయంటూ అసహనం వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం ఈ సిరీస్లో భారత్ రెండు ఒకటి ఆధిక్యంలో కొనసాగుతుంది. చివరి టీ ట్వంటీ అహ్మదాబాద్ వేదికగా జరగబోతుంది. ఈ మ్యాచ్లో భారత్ గెలిస్తే మూడు ఒకటితో సిరీస్ సొంతమవుతుంది. ఒకవేళ సౌత్ ఆఫ్రికా విజయం సాధిస్తే అప్పుడు రెండు రెండుతో సిరీస్ సమంగా ముగుస్తుంది.